Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు నేను ఎక్కడున్నా తెలుసా? మా ఊరు సచివాలయం దగ్గర ఉన్నాను. సచివాలయం దగ్గర చిన్న పని ఉంటే వచ్చాను ఫ్రెండ్స్. అట్లా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఎందుకు కూర్చోను అనుకుంటున్నారా? ఇప్పుడు అక్కడ చివరిలో నిహారిక ఎంటర్ అవుతుంది చూడండి. నిహారిక కోసం వెయిటింగ్. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక చిన్న ఓటీపీ వస్తుంది అనమాట నిహారిక నెంబర్కి. ఆ నెంబర్ అయితే దానికైతే రాలేదు. ఒక్కోసారి ఈ ఓటీపీలు ఈ ఫోన్ నెంబర్లు కూడా పనిచేయమేమో, ఎన్నిసార్లు పంపించినా కూడా రావట్లేదు. ఇంకా తప్పనిసరిగా పరిస్థితిలో నిహారిక సచివాలయం దగ్గరకు వచ్చి తంబేయమంటున్నారు. అందువల్ల ఇప్పుడు తన కోసం వెయిటింగ్. ఇంకా రాలా తనే. ఈ చెట్టు చూసారు ఎంత చిన్నదిగా ఉందో, కాయలు చూడండి ఎట్లున్నాయో, మామూలుగా లేదు. చెట్టు చూస్తే ఏమో చిన్నదే చింత చెట్టు, చెట్టు అంతా కాయలే, మామూలుగా లేవు. చిన్న చెట్టు ఇది. మరి మీకు కెమెరాలు ఎలా కనపడుతుందో నాకు అర్థం కావట్లేదు. చాలా చిన్న చెట్టు. అదిగోండి ఫ్రెండ్స్, వస్తూ ఉంది నిహారిక, ఇప్పుడే ఎంటర్ అయింది. ఎత్తుక్కుంటా ఉంది నన్ను. ఇక్కడ సచివాలయం దగ్గర ఏదో రాంగ్ జరిగింది, నీ ఆధార్ కార్డు రేషన్ కార్డు అన్నీ ఎగిరిపోయాయని చెప్పాను. భయపడిపోయి ఏంది ఎందువల్ల ఎగిరిపోయి, రేషన్ కార్డు ఎందుకు ఎగిరిపోయింది, ఆధార్ కార్డు ఎందుకు ఎగిరిపోయింది అంటా ఉంది. ముందురా అసలు నీ పేరే లిస్టులో లేదంట, గ్రామం లిస్టులో ఉంటారు కదా గ్రామ సభ్యులని ఉంటారు కదా, అసలు ఆ లిస్టులో నీ పేరే లేదంటాను. కానీ భయపడిపోయి వస్తూ ఉంది. చూడండి ఏముంటుందో. ఏం కూర్చోండి, ఇది అసలు జనాభా లిస్టులో లేవంట నువ్వు. నీ voter card, ration card, Aadhaar card మనం చెప్పేది వింటాం. ముందు చూడు, రాగానే చింత చెట్టు మీద పడిపోయింది.
చింతకాయ.
నీ ఓటర్, నువ్వు అసలు ఓటర్ లిస్టులో లేవంట, నీ పేరు లేదంట, ఆధార్ కార్డు లేదంట, రేషన్ కార్డు లేదంట, అసలు జనాభా లెక్కలో లేవంట నువ్వు.
అంటే నేను జనాభా లెక్కలో లేనా?
అందుకోసం లేకపోతే నీ పిలిపిడు.
పోయాను నేను. ఎందుకు జనాభా లెక్క లేకపోతే ఎట్ట నేను? ఏంది ఎవరు లేరుగా?
నీ దెబ్బకి మొత్తం ఖాళీ చేసి కూడా వెళ్ళిపోయారు.
అయ్యయ్యో కాదు, అబద్ధాలు చెప్పమాక. అసలు కాదు, ఇది పని చేయట్లేదు అంటుంది. పా, నాకు డౌట్ వచ్చింది, అడగపా.
అసలు ఏం జరిగింది అసలు? నువ్వు అసలు నిన్ను ఎందుకు జనాభా లెక్కలు తీసారు నాకు అర్థం కావట్లా.
ఏమో డబ్బులు ఎక్కువ లేవనగా తీసేసారేమో.
ఫోన్ చేయగానే నన్ను ఎందుకు తీసేశారు జనాభా లెక్కలు, నేను ఎందుకు లేనా అంటా ఉంది. పరిగిస్తూ వచ్చింది, అలిసిపోతుంది చూడండి.
ఏ పని కాలాడు చూడు, తల కూడా దూకోలే, స్నానం చేసి అట్టొచ్చి అది దేవుడు కూడా పెట్టలా. హైదరాబాద్ రమ్మంటివే
ఏలే నీకు ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ కావాలా?
రాలా చూడు కావాలంటే, అసలు మెసేజ్ రాలా.
రాలా. అందువల్ల ఏంటంటే నీకు అటు చెప్పి భయపెట్టి పిలిపించా. ఇక్కడ ఇప్పుడు పోతే ఓటీపీ కాకుండా నీ తంబు వేస్తే పని అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, లేట్ అయిపోతుంది, పోయేసి ముందు ఆ పని చూసుకుంటాం.
ఇంటికి వెళ్ళినాక బట్టలు నానబెట్టేసాక నుతికేసే నువ్వు అన్ని పూలు ఇచ్చిందే నేను కట్టుకుంటా. బట్టలు కూడా ఆడేసేసా. ఫ్రెండ్స్, మా ఆయన్ని ఎందుకు ఉతకమంటున్నానంటే నేను సర్ఫ్ వేస్తాను, కంఫర్ట్ వేస్తాను, అవన్నీ వేసినా కానీ మంచి వాసన రావట్లేదు. మా ఆయన ఓన్లీ సర్పు సబ్బేస్తాడు, స్మెల్ ఎట్టుంటుందంటే ఆ బట్టలు అసలు ఇప్పాలనిపించదు, అంత మంచి వాసన వస్తాయి. అందుకని తను ఉతకమని చెప్తున్నా.
ఇప్పుడు అసలు ముందు అసలు నువ్వు ఇక్కడ ఈ ఊర్లో జనాభా లెక్కలు లేవంట, ముందు అది తెలుసుకుందాంపా.
చూడు, ఆ మాటకి ఈ మాటకి సంబంధం ఏమైనా ఉందా? సంబంధం ఏమైనా ఉందా అసలు?
పదా, మళ్ళీ వెళ్ళిపోతారు ఆయన.
రైట్.
ఇటు ఇటు బా. అటు కాదు, ఇటు పోవాలి. ఫ్రెండ్స్, పని అయితే అయిపోయింది, ఇంటికి బయలుదేరుతున్నాం.
ఇంటికి బయలుదేరుతున్నాం.
చాలా పెద్ద పని కదా.
పెద్ద పని. ఓటీపీ రాలేదని చెప్తే నమ్మకుండా పెట్టకుండా నేను తీసేశారు, జనాభా లెక్కల్లోంచి ఏం లేదు, తొందరగా రా అది ఇది అని చెప్పి నా బుర్ర తినేస్తున్నావు. ఇక్కడికి వచ్చి చూస్తే ఏం లేదు, పని అయిపోయింది ఆడ.
వచ్చి ఒక్క ఏలు ముద్ర వేసింది, మొత్తం ఈత మొక్కల మన్నూరు సంబంధించిన ఆస్తులన్నీ పేరు మీద రాసేశారు.
భలే చెప్తావు బావా నువ్వు. నాకు అన్ని ఆస్తులు వద్దులే, నువ్వు ఉంది ఒకే ఒక్క ఆస్తి నువ్వు.
ప్రభుత్వం ప్రభుత్వం మొత్తం నిహారిక అనే పేరు తీసేయండి గ్రామం నుంచి అన్నారు అని చెప్పాను అనమాట. బిత్తరపోయింది. చింతకాయలు కోసుకుంటా అంటే
వాళ్ళు తంతారు కొట్టుకొని. ఆ చెట్టు ఎట్టుకుందో చూసా, వాడి పక్కకు ఉంది.
ఫస్ట్ ఆ డైలాగ్ నేను చెప్పా, ఇప్పుడు మళ్ళీ నా చేస్తుంది కోసుకుంటానింది.
ఏమని భలే ఉంది బావ చూడు, ఎంత బాగుంది.
రా ఇంక బయలుదేరదాం ఇంటికి.
బట్టలు ఎతుకుదు, రెడీగా ఉంది.
నేనా
పూలు ఉన్నాయా నాకు
ఆడెన్ని పూలు, కొన్ని పూలేగా.
కట్టే వాళ్ళకి తెలిసేది, కొన్ని పూలు అంట. సరే ఇవాళకి నువ్వు కట్టేసేయ్యి చిన్నగా, సరేనా? అర్థమైందా?
అమ్మయ్య, ఒక పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే శుక్రవారం రోజు తిరుగుతున్నాను పని మీద, ఆ పని ఈ రోజుకి పూర్తి అయిపోయింది.
అంతేలే.
ఇంటికి వెళ్ళి మధ్యాహ్నం లంచ్ ఏం చేస్తుంది ఏంటనేది చూడాలా.
మధ్యాహ్నం ఏం చేయను, రసం ఉన్నాయి, కొద్దిగా అన్నం వండుతాను. సాయంత్రం ఏమంటే దోసకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నా. కూరగాయల షాప్ దగ్గర వచ్చేటప్పుడు ఆటో తీసుకున్నాయి.
దారిలో రాముగాడిలాగా ఉంటారని చెప్పని అంటుంటారు. ఇదిగో కాకపోతే లేడీ సేమ్ రాములాగే ఉన్నాడు. ఉంది.
చూడు బాబా ఎట్టా అవుతుందో.
ఈమె చూసే రాము అనుకుంటారు మన పిల్లలు.
అచ్చం అలాగల్లా
నాకు చెప్తా ఉంటారు ఫ్రెండ్స్ రోజు, కాకపోతే నేను ఎగతాళి చేస్తుంటాను. అవునా అది ఇది అని చెప్పి ఎగతాళి చేస్తూ ఉంటాను. ఆహా, వాళ్ళు ఒకరోజు నాతోటేరా చూపిస్తాం కావాలంటే, సేమ్ మన రాములాగే ఉంటుంది అని చెప్పని అన్నారు. ఈరోజు మాకు కళ్ళ ఎదురు కనిపించింది. అబ్బాయి అనుకున్నాను కదా అమ్మాయి, కాకపోతే రాము గారి లాగా ఉన్నాడు. రాము గారు కొద్దిగా తెల్లగా ఉంటాడు, ఈ ఒకరోజు స్నానం చేపిక నల్లగా ఉంది అంతే.
గోధుమ కలర్ బావా కదా, కానీ రాము రామునే.
వచ్చేసాం ఫ్రెండ్స్.
నేను చెప్పులు కొనుక్కున్నాను.
వామ్మో, నిహారిక కొత్త చెప్పులు కొనింది.
ఈ చెప్పులు కడసు బావా, నా మాట అబద్ధం అయితే సాయంత్రం పిల్లలు వచ్చినాక చైతన్యకి నాకు ఖచ్చితంగా గొడవ పడింది. చూడు ఎంత మంచి చెప్పులు తెచ్చుకుందో.
కొన్ని సంవత్సరాల నుంచి వాడుతుంది నిహారిక చెప్పులు, అరిగిపోయి ఆ చెప్పులు కూడా నన్ను వదిలే తల్లో అంటున్నాయి. ఇవాళకి విముక్తి
లేదు బావా, పడేనయ్యి.
గమ్ము గిమ్మేసి వాటికి ఫెవిక్విక్ వేసి మొత్తం అతికిచ్చేసి వాడుతూ ఉంది ఆ కాడల్ని. రాముగడు కురికేసి తెచ్చుకున్న కొత్తల్లోనే పడే అంటే పడేయకుండా గమ్ము తెచ్చుకొని అతికించుకొని వాటిని వేసుకొని నడుస్తూ ఉంది. ఇవాళ విముక్తి వచ్చినాయి. ఇదిగో కొత్త చెప్పులు అనమాట.
వేసుకునేదా ఒకసారి?
వేసుకొని చూడు,
వస్తావా?
సరిపోయినాయి నీకు.
భలే ఉన్నాయి,
మామూలుగా సాదాగా తీసుకుందాం అనుకున్నాను, లేదు ఇట్లా కింద బుడుపులు బుడుపులుగా ఉంటే బాగుంటాయి.
భలే భలే ఉన్నాయి.
కాళ్ళకి అరికాళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అనమాట. మీరు కూడా ఇంట్లో వేసుకోవడానికి లేదా బయటికి ఎప్పుడైనా మీరు లేదానికైనా సరే కాళ్ళకి వేసుకునే చెప్పులు ఇట్లా ఏదన్నా బటన్స్ ఉండే విధంగా చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అరకాల కింద బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అట్లా ఉంటే.
ఆ చెప్పులు కానీ గొడవ అయింది బావా ఈరోజు ఖచ్చితంగా.
ఎందుకని
మనసులో పెట్టుకో ఈ మాట. చైతన్య చూసింది చెప్పులు, నాకు తీసిలేదు మంచి చెప్పులు, చూడు నాకు ఎలాంటి చెప్పులు తెచ్చారని అంటది. మళ్ళీ వాళ్ళిద్దరు వెళ్ళి చూసుకొని తెచ్చుకున్నారు కదా.
వాళ్ళ ఇష్టం, మనం తెస్తే మేము తెస్తే ఏంటంటే 14 వంకలు పెడతారు. అందుకోసం ఏం చేశానంటే మీ ఇద్దరు పోయి తెచ్చుకోండి అమ్మ, మీకు కావాల్సిందని చెప్పాను. పోయి తెచ్చుకున్నారు. తెచ్చుకొని బాగున్నాయి నాన్న, మాకు కలర్స్ నచ్చినాయి అని చెప్పన్నారు. మరి ఈరోజు ఏం జరగద్దు, నిహారిక చెప్పులు తీసుకుంటారా?
చూస్తుండు చైతన్య సైజు కూడా 7.
నీ సైజు కూడా 7.
7 చూస్తుండ చెప్పులు కాడ ఫిట్టింగ్ పెట్టింది చూడు ఖచ్చితంగా. రావటంతో చెప్పులు చూసింది ఫస్ట్.
ఇప్పుడు ఏం చేస్తావు అయితే?
చేసేదేముంది, నేను వేసుకుంటా, అప్పుడు నాకు వేసుకుంటా.
అవి కాదు, మనకు మధ్యాహ్నానికి టైం 11 అవుతుంది.
నీకేం చెప్పాను నేను? ఏం చెప్పాను నీకు? చెవులు కూడా పని చేయట్లా.
మధ్యాహ్నానికి చేసేది ఏమి లేదు. సాయంత్రం దోసకాయ పప్పు చేసుకున్నాము. మధ్యాహ్నానికి రసం కొద్దిగా ఉన్నాయి. రసం వేసుకొని కొంచెం వండుకొని తినేద్దాం, ఎందుకంటే పొద్దున అన్నం తిన్నాంగా, ఏమంత ఆకలేదు.
లేట్గా తిన్నాంలే, 10:30 తిన్నాం ఫ్రెండ్స్. ఆ చికెను జుట్టు కూడా చికెన్ ఫ్రై ఉంది. ఆ పిల్లలు నవ్వలేక నేను చెప్పాలా దవడ నొప్పులు వస్తాయని. కళ్ళు కడుపేమో కావాలంటది పిల్లలకి టేస్ట్ కోసం.
కళ్ళే
తినేటప్పుడు ఏమో దవడలు నొప్పులు పుడుతున్నాయి డాడీ, పొల్లు నొప్పులు పుడుతున్నాయి డాడీ అంటారు. అట్టగే రాత్రి తక్కువ తిన్నారు. మళ్ళీ పొద్దున్న లేసి కొద్దిగా ఒక 2-3 ముక్కలు తినగానే అట్లా అన్ని స్కూల్కి వెళ్ళిపోయారు. కొద్దిగా రసం పోసుకుని తినేసి.
148 రూపాయలు పారాషూట్ అలోవెరా.
నిహారిక ఇప్పుడు మామూలుగా ఇది వాడుతుంది, జుట్టు ఊడిపోతుందంట, మళ్ళీ ఇది వాడుతుంది. నేనేం చెప్తున్నానంటే ఏది పడితే అది వాడవాకు, జుట్టు ఊడిపోద్ది అని నేను చెప్తున్నాను.
ఇది అత్తమ్మ కూడా చెప్పింది బావా. అంటే మా ఆయన వాళ్ళ అన్న పెద్ద అన్న కూతురు అంతే కదా బిందు, ఆ పిల్ల వాడేది కూడా ఇదే, ఈ కొబ్బరి నూనె డబ్బానే, పారాషూట్ అలోవెరా.
ఒక్కొక్కరికి హెయిర్స్కి పడే ఆయిల్స్ వేరే ఉంటాయి.
చూస్తా
అందరికీ ఒకే ఆయిల్ పడడం అనేది అది కాదు. మన హెయిర్స్కి ఏ ఆయిల్ పడుతుంది, మన స్కిన్కి ఏ పౌడర్ పడుతుంది అనేది కొన్ని ఉంటాయి అన్నమాట. అవి చూసుకొని మనం తెచ్చుకోవాలి. ఇట్లా మారుతా ఉన్నాం అనుకో, అది ఫస్ట్ ఇంతకుముందు వాడుతున్నావు కదా దాన్ని
ముందు వాడాను, మళ్ళీ దాన్ని వాడా.
ఆపి మళ్ళీ పారాషూట్ వాడావు.
జుట్టు ఊడిపోతా ఉంది తనుజాకి, నాకు ఊడిపోతుంది,
చైతన్యకి బాగుంది మళ్ళీ.
తోక అయిపోతుంది. ఇప్పుడు సౌరు పెట్టక ముందు ఒక రకంగా ఉంటుంది జుట్టు మామూలుగా,
మామూలుగా జుట్టు పెడితే ఆయిల్ పెడితే అనగా
లావుగా ఉంటుంది అయినా జుట్టు. మరి తోక అయిపోయి నాకు ఏడుపు వచ్చేస్తుంది ఆ జుట్టు నాకే చూసి. నీతో కూడా అన్నా నేను అద్దంలో చూసుకుని బాగున్నా జుట్టు జుట్టు ఎంత ఊడిపోయింది అని అన్నానా, సన్నగా అయిపోయింది.
అవునవునవును.
అందుకోసం అయినా చూస్తాను.
లేదు ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే నాకు తెలిసింది మీకు లేడీస్కి, మన ఛానల్లో ఉన్న లేడీస్కి, మన ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, మీ హెయిర్స్కి ఏ ఆయిల్ అయితే బాగుంటుంది అనేది ఒక అది టెస్ట్ చేసుకొని, టెస్ట్ అంటే మీరు కొద్ది రోజులు వాడిన తర్వాత చూసుకొని ఓడుతున్నాయా లేదనేది చూడండి. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా ఆలోచించవాకండి. ఎక్కువగా ఆలోచించినా కూడా జుట్టు ఊడిపోద్ది.
నేను ఆలోచిస్తున్నాను,
కూరలో మటుకు కరివేపాకు అవి తీసేయొద్దు, తినండి.
నేను తింటున్నాను
కర్రీ ఎక్కువ తినండి, అన్నం కరివేపాకు తింటే ఇంకా చాలా మంచిది. కాబట్టి ఏ ఇతర వాడకుండా ఉండటం బెటరు. అందుకే నా జుట్టు అంత ఒత్తుగా ఉంటుంది.
బావా, భలే చెప్తావు బావా.
మొత్తం నా జుట్టు అంతా.
నేను నీకు ఒకటి చెప్పమంటావా? నీకు జుట్టు రాలకుండా బాగుండేది ఎప్పుడో తెలుసా? నువ్వు అనుకున్నది అదేంది సినిమాలో మంచి అవకాశము, తెరపై నువ్వు కనిపిస్తే అప్పుడు నీ జుట్టు బాగుంటది.
ఏదో ఒక చిన్న క్యారెక్టర్ వచ్చినా చాలు, జుట్టు ఉన్నా లేకపోయినా
ఆలోచిస్తావు కదా దాని గురించి ఇప్పుడు.
ఆలోచన అనేది మటుకు ఎక్కువ పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆలోచన ఉంటే మటుకు ఊడిపోతూ ఉంటాయి ఎంట్రుకలు.
ఇప్పుడు మా ఇంట్లో పరిస్థితి కూడా అదే పరిస్థితి.
హెల్తీగా ఉండండి. ఏం జరగాలనుకుంటే అది జరుగుతుంది. ఆలోచన అనేది ఒక పక్కన పెట్టండి, తర్వాత సంగతి. ఎంట్రుకలకి మటుకు మీరు ఏ పడితే ఈ మటుకు వాడద్దు. కొద్ది రోజులు ఆ ఆయిల్, కొద్ది రోజులు ఈ ఆయిల్, కొద్ది రోజులు ఇంకో ఆయిల్, అట్లా మార్చి మార్చి వాడినా కూడా అట్లా కూడా రాలిపోతాయి అన్నమాట. ఇప్పుడు నిహారిక ఇంతకుముందు ఫస్ట్ వాడుతున్నది పారాషూట్, ఇది అలోవెరా.
అలోవెరా.
తర్వాత పారాషూట్ వాడింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ దానికి వచ్చింది. సరే చూద్దాం కొద్ది రోజులు.
ఎందుకంటే మీ అమ్మ కూడా ఉండి ఆ సౌరు పారాషూట్ అలోవెరా అంటమే, అదంటే వాడు బాగుంది, అది జుట్టు ఊడిపోకుండా బాగుంటుంది, జుట్టు పెరిగిద్ది అనింది. అందుకని నేను అది తీసుకున్నా. తర్వాత మళ్ళీ నువ్వు
ఆ కలబంద మన ఇంట్లోనే ఉన్నాయిగా, ఆ కలబంద పూసుకోవచ్చుగా వారానికి ఒకసారి మీరు తలస్నానం చేసేటప్పుడు.
చూసుకోవాలి.
మీరు తలస్నానం చేసే ముందు కలబంద పూసుకొని, చెట్లు పెద్ద చెట్లు మన ఇంట్లో ఉన్నాయి, అవి ఎరగొట్టుకొని పూసుకోవచ్చుగా.
కలబంద చాలా ఉంది బావ. పచ్చడన్న చేసే పని అయితే పచ్చడి ఇప్పుడే చేసేదాన్ని.
ఓయమ్మ కలబంద పచ్చడా వద్దు తల్లే, లేనిపోని ప్రయోగాలు చేసి నా కడుపు చెడగొట్టుకోకు.
కాదు చాలా ఉంది.
చాలా ఉందంటే ఏం చేద్దాం ఇంకా, మొహానికి పూసుకోవచ్చు, తాగొచ్చు దాన్ని, దాని జ్యూస్ తాగొచ్చు.
దాన్ని ఏం చేయాలి అర్థం కావట్లా.
అవును,
అది శుభ్రంగా
ఆ పై పొక్కు తీసేసి జ్యూస్ చేసుకుని తాగొచ్చు, తలకు పూసుకోవచ్చు, మొహానికి పూసుకోవచ్చు.
చైతన్య అడుగుతుంది తెలుసా, అసలు ఏం దాన్ని కడగకుండా ఏం లేకుండా చించేసిట్ట తింటుంది ఎప్పుడల్లా. చైతన్య చైతన్య ఆడ తింటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతా ఉంటాయి.
తినచ్చు, మంచిది కలబంద.
నేను తినలేదుగా.
అది ఫ్రెండ్స్ ఈరోజు పని అయితే పోయాము, అయిపోయింది, టకటక అయిపోయింది.
అయిపోయింది.
మాకు పని చిన్న పని, ఆ పని అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే మాకు రసం ఉన్నాయి, ఆకలేస్తే తినడం, లేకపోతే ఇంకా ఒకేసారి పిల్లలు వచ్చిన తర్వాత సాయంత్రం తినడం. సాయంత్రం ఏంది, బీరకాయ దోసకాయ, దోసకాయ ఉంటాయి ఉండవు?
దోసకాయ తెప్పిస్తా. ఏడ చూస్తా సంజయ్ వచ్చినాక, అందుకే కందిపప్పు తెచ్చి పెట్టుకున్నాను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే వ్లాగ్లో ఇంకో వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.